సార్ కొంచెం మిషన్ కాడకపోండి సార్.
యార్డ్ ఎక్కడ ఉందో అక్కడే దించండి. యాడ దొరికింది కదని ఆడ రోడ్డు పక్కన పోసేస్తే అవి కూడా మనం మన కావాలి నియోజకవర్గం మళ్ళీ దుర్గంధం కావడానికి అది ఒకటి ఇమీడియట్గా చేయండి. రెండోది, ఇక్కడ ఆ మురికి నీళ్ళు ఇటు రాకుండా చూడండి. ఆ వాళ్ళకి కూడా చెప్పి బకెట్గా హోల్స్ వేసి ఆ నీళ్ళు అన్ని కిందకి దిగుతాయి. టీతులు తీసేస్తే మొత్తం దాకా వస్తాయి. ప్రొక్లైన్ లోపలికి దిగితే two hundred ton capacity, twenty two ton weightage ఉంటుంది. ఇది కింద బాటం వేసిన కాంక్రీట్ క్రాకులు వచ్చిందంటే మళ్ళీ మనం మనం కాబట్టి అది చూడండి. అందుకే టీతులు తీస్తే నీట్గా వస్తుంది. ఆ బకెట్ని కూడా చూసి పేదవాడు ఇల్లు కట్టుకుంటే ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా ధనవంతులు కాలువలు కానీ గుంటలు కానీ ఆక్రమించి దాన్ని స్వాధీనం చేసుకుని వాళ్ళు ఆక్రమిస్తే మటుకు వాటన్నిటిని తొలగిస్తాం. ఇది పేదలకు చెందాల్సిన ఆస్తులను ధనవంతులు దోచుకుంటుంటే చూస్తూ ఉండే ప్రసక్తే లేదు. కావలిలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలి. పేదలందరూ కూడా కూడు గుడ్డ నీటి నీడతో బతకాలి. అందరూ కూడా హక్కుదారులు, అందరూ కూడా స్వేచ్ఛగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. ఎక్కడ నిరుపేదలు నివసిస్తున్నా వాళ్ళన్నీ కూడా సౌకర్యాలను ఏర్పరచాల్సిన బాధ్యత కూడా తప్పకుండా తీసుకుంటూ అతి త్వరలో అవన్నీ కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఈ ఇందిరమ్మ కాలనీలో చాలా అవకతవకలు జరుగున్నాయి. చాలామంది బినామీ పేర్ల మీద, దేవుడి పేర్ల మీద, దెయ్యాల పేర్ల మీద పేర్లు పెట్టి ఇళ్ల పట్టాలు తీసుకుని ఆధార్ కార్డులకి లింకు లేకుండా తీసుకుని స్వాధీనం చేసుకున్నారు. వాటన్నిటి మీద కూడా విచారణ చేయబోతున్నాం. ఈ ఆస్తులన్నీ పేదలకు చెందాలి తప్ప ధనవంతులు ఆక్రమిస్తే ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు. కావలిలో కొన్ని సంవత్సరాలుగా పాతుకుపోయిన అవినీతిని తప్పకుండా ఎండగడతాం. మంచి అధికారులు కావల్లో ఉన్నారు. వాళ్ళని అన్నిటి రకాలుగా భయపెట్టి భయభ్రాంతుల మధ్య గతంలో దోపిడీలు చేశారు. ఈ రోజున అదే అధికారులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఈ కావలిని బాగుపరుస్తామని ముందుకొచ్చారు. మంచి అధికారులు ఉన్నారు. అధికారులు ఫ్యాక పెట్టుకొని తప్పకుండా కావలిని ఒక మంచి సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా ముందుంటారని కూడా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా స్వచ్ఛందంగా నిరంతరం వ్యాపారాలు అన్నింటినీ వదులుకొని కావలికి సేవ చేయాలని ఒక దృఢ సంకల్పంతో మా నాయకులందరూ ఉన్నారు. మంచి నాయకులు ఉన్నారు. ఏ ఒక్క సమస్య వచ్చినా గ్రామ ఈ వార్డుల్లో ఉన్న మా నాయకులకు తెలియజేయండి, తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తారు. అతి త్వరలో కావల్లో మా ఇంటి దగ్గర ఒక సెల్ కూడా ఏర్పాటు చేస్తాం. ఎవరు వచ్చినా కూర్చున్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించి వాళ్ళు ఇమీడియట్ కూడా పరిష్కారం చేసే దిశగా కూడా ముందుకు అడుగు వేస్తామని కూడా తెలియజేస్తూ, మీరిచ్చిన ఓటు మురిగిపోకుండా మీరిచ్చిన ఓటుతో అవినీతి రహితమైనటువంటి పాలన అందించేందుకు తప్పకుండా మీ కావ్య కృష్ణారెడ్డి కృషి చేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. తెలుసుకోవటం జరిగిపోయిన జరిగిపోయినాయి, జరగాల్సిన దాన్ని ఒక ప్రక్షాళన దిశగా ఏ నమ్మకం అయితే కావలి పట్టణ ప్రజలు నాకు ఓటేసి గెలిపించారో వారందరి మనోభావాలకు అనుగుణంగా, ముఖ్యంగా పేదలు నివసించే ప్రాంతం, దోమలు లేకుండా రోడ్లు విశాలంగా ఉండాలి, అన్ని రోడ్లు కూడా సిమెంట్ రోడ్లుగా డ్రైనేజ్గా మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యంగా కావలి పట్టణంలో సెంటర్లో పంట కాలువ అనాదిగా ఈ పంట కాలువ ఏర్పాటు చేయటం, గతంలో ఇరిగేషన్ వాళ్ళు ఒక అనాలోచితంగా భూమి పైప్స్ పెద్ద పైప్స్ వేసి ఉంటే వాటి ద్వారా నీళ్లు తీసుకొని ఉంటే ఈరోజు ఈ ప్రాంతం అంతా దుర్గంధం కాకుండా ఉండేది. దీన్ని బాక్స్ టైపు కల్వర్ట్ కట్టినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఎక్కడెక్కడ స్టాగ్నెట్ కావటం, దాంట్లో పట్టణంలో ఉన్నటువంటి చెత్త చెదారం అంతా దాంట్లోకి రావటం, కొబ్బరి బండాలు, ప్లాస్టిక్ పేపర్లు, ప్లా ఇతర ఇతర వస్తువులు రకరకాల అన్నీ కూడా డంపింగ్ యార్డుగా ఈ కాలువ పరిగణించడం, ఈ సందర్భంగా వాటర్ కొరత ఫ్లో లేకుండా పోయింది. అందువలనే ఈరో ఈ రోజున కనకం అంటే కలుగోలం శాంభవి దగ్గర దగ్గర నుంచి పాపిరెడ్డి చెరువు వరకు ఉన్నటువంటి ఈ మురికినంతా తీసి ఈ రెండు ప్రాంతాల్లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా దుర్గంధం లేకుండా, అదేవిధంగా దోమలు వివిధ రకాలైనటువంటి డిసీజ్ నుంచి అరికట్టే విధంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలకటం జరిగింది. తప్పకుండా అతి త్వరలో మా నాయకుడు, మా దైవం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు జిల్లా మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారు, అదేవిధంగా పొంగులేటి నారాయణ గారి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో ముఖ్యంగా కావలి పట్టణం త్వరితగతంగా అభివృద్ధి చేసేదానికి కూడా నాంది పలకటం కూడా జరిగింది. ఈ రోజునే మంత్రులతో ఉదయం పదకొండు గంటల నుంచి ఇందాక ఒంటి గంటల వరకు కూడా చర్చించడం జరిగింది. కావలి మున్సిపాలిటీలో ఒక పది కోట్ల రూపాయలతో ఈ రోజున డ్రైన్లు, రోడ్లకి ఎస్టిమేషన్లు వేయమని కూడా చెప్పారు. తప్పకుండా అది జరుగుతుంది. కావలి గతంలో ఏ విధమైనటువంటి స్పీడ్ ఉంటూ ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలి, అదేవిధంగా ఉండేందుకు తప్పకుండా కృషి చేస్తాం. కావలి పట్టణంలో వివిధ సమస్యలని పరిష్కరించే క్రమంలో ప్రజల దగ్గర వచ్చిన విజ్ఞాపనల్ని ప్రజల ఆలోచనల మేరకు ప్రజలకు త్వరితగతిన తీర్చగలిగే సమస్యల్ని వన్ బై వన్ పరిష్కరిస్తూ కావలి పట్టణంలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో చాలా ఏరియాల్లో అనాదిగా కొన్ని సంవత్సరాల నుంచి కూడా రోడ్డుకు రెండు వైపులా చిల్ల చెట్లు మొలవటం, కంప చెట్లు నిలవటం, పందులకు సైరు విహారం చేయటం, పిచ్చి కుక్కలు పెరగటం, వివిధ జబ్బులకు దారితీస్తున్న తరుణంలో అన్ని వార్డులలో కూడా రోడ్డుకు రెండు వైపులా ఉన్నటువంటి చెట్లు, ముళ్ళ చెట్లు అన్నింటినీ కూడా తొలగించాలని మొదటి నిర్ణయంగా తీసుకోవటం. ఈ సందర్భంగా కావలి మున్సిపాలిటీలో రెండు జేసీబీలతో నిరంతరం కూడా పని జరుగుతూ ఉంది. త్వరలోనే కావలంతా కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా రోడ్లు విశాలంగా, కంప చెట్లు లేని కావలి మున్సిపాలిటీని త్వరలో కూడా చూడబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం గతంలో కూడా ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరపక ప్రభుత్వ నిధులన్నీ దుర్వినియోగం చేసి రకరకాలుగా అవసరం లేనటువంటి కూడా అమౌంట్లు వెచ్చించి కావలి మున్సిపాలిటీని పది సంవత్సరాల ప్రగతి వెనక్కి తీసుకుపోయినటువంటి పరిస్థితుల్ని ఈరోజు ఎదురు చూస్తున్నాం.